నమస్తే, welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజైతే మూడవ శ్రావణ శుక్రవారం కదండి. ఈరోజు నేనైతే తెల్ల కలువ పువ్వులతో అయితే లక్ష్మీదేవికి పూజ చేసుకున్నానండి. ఆల్రెడీ నిన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు పూజ వీడియో అయితే ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఈరోజు ఎర్లీ మార్నింగే పిల్లలకైతే క్యారేజ్ పెట్టాలి కదా, నేనైతే నైట్ అయితే ఇలా ఈరోజు బూరెలు వేసుకుందామనేసి పప్పు బియ్యం నానబెట్టుకున్నానండి. అలాగే శనగపప్పు, శనగలు ఇవన్నీ నానబెట్టుకుని ఉంచుకున్నాను. నైట్ అయితే మినపగుళ్ళు నానబెట్టుకున్నానండి, పొట్టుపప్పు అయితే కాదు. అందుకనేసి బియ్యముని పప్పు కలిపి అయితే నానబెట్టేసుకున్నాను. అయితే అమ్మవారికి తాంబూలం పెట్టుకోవడం కోసం అయితే కొద్దిగా శనగలు కూడా నానబెట్టుకున్నాను. ఈ రోజైతే నేను ఎర్లీ మార్నింగ్ 5కి అయితే లెగిసానండి. 5కి లెగిసి స్నానం అది చేసి ఇల్లు అవి శుద్ధి చేసుకునేటప్పటికి 6 అయిపోయింది. ఇవైతే మన ఆవు పాలేనండి. మార్నింగే ఆవు పాలు అయితే తీసుకున్నాము. ఆవు పాలతో అయితే కొద్దిగా పరమాన్నం అయితే వండుకుంటున్నాను. ఇక్కడ అయితే స్టవ్ మీద అయితే పాలు అయితే పెట్టేసుకున్నానండి పరమాన్నం కోసం. నెక్స్ట్ అయితే పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అయితే పెట్టాలి కదా, అందుకనేసి ఇక్కడైతే పప్పు టమాటా అయితే వండుతున్నాను. పప్పు టమాటా చేసి రైస్ అయితే రైస్ కుక్కర్లో ఇలా పెట్టేసుకున్నాను. ఒక పక్క అయితే ప్రసాదాలు చేసుకుంటూ ఒక పక్క అయితే వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే పచ్చిశనగపప్పు అయితే మన బూరెల్లోకి ప్రిపేర్ చేసుకోవాలి కదా, అదైతే కుక్కర్లో పెడుతున్నాను. ఇక్కడ వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే పూజ అనేసి చేసుకుంటానండి. కాకపోతే వాళ్ళు ఉండగా అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను, ప్రసాదాలు అన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ అయితే నేను ఈ బియ్యం అయ్యి కడిగేసుకుని శుభ్రంగా పప్పు బియ్యం అండి, ఇవి మినపగుళ్ళు కలిపి నానబెట్టేసుకున్నాను. ఇవైతే మిక్సీలో అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ గ్రైండర్లో వేసుకుంటే ఇంకా మెత్తగా బాగా వస్తాయి కానండి, పిల్లలతో పొద్దుటే అవ్వదు కదా, అందుకనేసి ఇక్కడ మిక్సీలో వేసేస్తున్నాను. కొంతమంది అయితే బూరెలు పిండి కలుపుకుని చేసుకుంటారు, నేనైతే ఇలా పప్పు బియ్యంతోనే చేస్తాను. ఎందుకంటే నాకు ఇదే అలవాటు. బూరెలు వేయడం అంటే నాకు కొంచెం భయం, ఈ మధ్యనే నేర్చుకున్నాను అనమాట. ఇది ఒక నాకు టాస్క్. అన్ని రకాల వంటలు చేసేస్తాను కానండి, బూరెలు అయితే కొంచెం భయం, అవి పేలుతాయి కదా పిండి సరిపోతే. ఈ మధ్య అయితే అమ్మ నేర్పింది, ఒక 1 ఇయర్ నుంచి నేనే వేసుకున్నాను. అంటే నైవేద్యం పెట్టుకున్నప్పుడు ఇలా పండగలప్పుడు అయితే బూరెలు వేసుకుంటే మంచిదనేసి బూరెలు అయితే నేర్చుకున్నాను. నెక్స్ట్ అయితే మన కుక్కర్లో పప్పు వేసేసి పిండి అయితే ఆడుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా ఇక్కడైతే పూజకి అమ్మవారికి పీట అవి సిద్ధం చేసుకున్నాను. అంటే అన్ని గడపలకి అన్నిటికీ ముగ్గులు పెట్టుకుని ఇలా పసుపు రాసి ముగ్గులు పెట్టుకుంటాం కదా, అవన్నీ పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర ఇవన్నీ చేసుకుంటున్నాను. వాళ్ళనైతే ఒక పక్కన రెడీ చేస్తే ఇలా చేస్తున్నాను అనమాట అండి. ఇవైతే బూర్లు, ఇవి పొంగు బూర్లు అండి. పూర్ణం బూర్లు అయితే వేసేసాను, లాస్ట్లో పొంగు బూర్లు అయితే వేసాను. మా పిల్లలిద్దరికి టిఫిన్ కోసం అనేసి పొంగు బూర్లు వేసాను. పూర్ణం బూర్లు వేసేటప్పుడు వీడియో తీద్దాం మర్చిపోయాను. నాకు పూర్ణం బూరెలు వేయడం అంటే కొంచెం భయం, ఈ మధ్యనే కొద్దిగా అలవాటు అయ్యిందండి. నేను పూర్ణం బూర్లు అయితే ఇలా చేశాను. అంటే అమ్మవారి మట్టుకే చేశాను, ఎక్కువగా అయితే చేయలేదు, కొద్ది తక్కువగానే చేసుకున్నాను.
అమ్మవారికి అయితే పూర్ణం బూరెలు అంటే చాలా ఇష్టం కదండి, అందుకని ఈ వారం అయితే చేసుకున్నాను. ఈ వారం అయితే కలువ పువ్వులతో అయితే పూజ చేసుకుంటున్నాను. వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని అమ్మవారి దగ్గర కూర్చుని ఇవన్నీ సర్దుకుంటున్నానండి పూజ చేసుకోవడానికి. ఈ చామంతి పువ్వుల దండ అవన్నీ అయితే నైటే గుచ్చేసుకున్నాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన వెంటనే అయితే నేను కూర్చున్నాను పూజ దగ్గర. 9 కల్లా పూజ దగ్గర అయితే కూర్చున్నాను. అంటే వాళ్ళకి వెళ్ళేటప్పటికి అన్నీ రెడీ చేసేసుకున్నానండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇలా బొట్లు అవి పెట్టుకుంటూ మనం దీపం కుందులకి, కామాక్షి దీపానికి వీటన్నిటికీ బొట్లు అయితే పెట్టుకున్నాను. గంధం కుంకుమ బొట్లు అయితే ఇక్కడ పెడుతున్నాను అనమాట. లాస్ట్ వీక్ అయితే కదంబ పుష్పాలతో చేశాను కదండి, ఈ వీక్ అయితే కలువ పువ్వులతో చేసుకుంటున్నాను. ఇంకా నేను ఈ వీక్ అయితే కలసం అలాంటివి ఏమి ఉండవు కదా, మామూలుగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ 4 వీక్స్ చాలా స్పెషల్ కదా. నాకు ఫస్ట్ వీక్ అయితే కుదరలేదు, అందుకనేసి ఈ సెకండ్ వీక్ నాకు ఈ 3 వారాలు అయితే బాగా చేసుకుందామని ఇలా చేసుకుంటున్నాను. ఇలా మనం ఏ పూజ చేసుకున్నా ముందు వినాయకుడిని అది చేసుకోవాలి కదా, అవన్నీ చేసుకుంటున్నాను. ఇక్కడ నా దగ్గర ఆవు దూడ, నెక్స్ట్ అయితే తులసి మొక్క ఉందండి, చిన్న తులసి మొక్క, ఇవన్నీ అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాను. నేను శ్రావణ మాసం 4 వారాలు కూడా అమ్మవారికి తాంబూలం పెట్టి శనగలు అవి పెట్టుకుంటానండి, నాకు అలవాటు. ఇవి కలవలు చూసారు కదా, నేను తెచ్చుకున్నాం కదా, ఇవి బాగా విడిచేయండి. మరి మొత్తం పెద్దగా తీగల్లా ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. అంటే కట్ చేసుకుని అమ్మవారికి అష్టోత్తరం చేసుకునేటప్పుడు పెట్టుకుందామనేసి ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవైతే 51 కలువలు అయితే తెచ్చుకున్నానండి నేను. 2 తామర పువ్వులు తెచ్చుకున్నాను కదా, అవి కూడా చూసారు కదా తామర పువ్వులు. ఇవైతే విడవండి, మనమే విడదీసుకోవాలి వీటిని. నేనైతే ఈ 2 విడదీసుకుంటున్నానండి. ఈ తామర పువ్వు రేఖలు అయితే 108 రేఖలు ఉంటాయంటండి. ఇవి ఎంత అందంగా ఉంటాయో అమ్మవారికి పూజ చేసుకుంటే. అమ్మవారికి అయితే చాలా ఇష్టమైన పువ్వు ఇది. ఇవైతే ఇక్కడ విడదీసి పువ్వు కింద మనకు వస్తుంది. విడదీసిన తర్వాతే పాడవుతుందండి ఫ్లవర్ అయితే. విడదీయకుండా ఎంతసేపు ఉంచినా అలాగే ఉంటుందంట, బాగుంటుందంట. పూజ అంతా అయిన తర్వాత 2 పువ్వులు పెట్టిన తర్వాతే పూజ అనేది అందం వచ్చిందండి. నెక్స్ట్ అయితే ఈరోజు నేను ఐశ్వర్య దీపం పెట్టుకుంటున్నానని చెప్పాను కదా, నిన్న వీడియోలో అయితే నేను చెప్పాను. అంటే ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం అండి. ఇలా ఈ పూజ చేసుకుంటా ఈ రోజు నుంచి నేనైతే ఐశ్వర్య దీపం అనేది స్టార్ట్ చేశాను. శుక్రవారం మంచిది కదా అనేసి ఈ వారం నుంచి అయితే నేను స్టార్ట్ చేశానండి. ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు, ఇదే ఈ వారమే స్టార్ట్ చేయాలని రూల్ ఏం లేదండి. ఏ శుక్రవారం అయినా మంచి వారం చూసుకుని స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను గణపతిని చేసి గణపతికి కూడా బొట్టు పెట్టాను. అయితే ఈ ఉప్పు దీపం అనేది మన ఇష్టం అండి. ఒక 5 వారాలు కానీ, 11 కానీ, 16 కానీ, 41 కానీ ఇలా ఎన్ని వారాలైనా చేసుకోవచ్చు. నేనైతే ఒక 5 వారాలు అయితే చేసుకుందాం అనుకుని సంకల్పం చెప్పుకున్నాను. ఈ ఉప్పు దీపం కోసం అయితే ప్రమిదలు, నువ్వుల నూనె అయితే నిన్నే తీసుకొచ్చాను. మీకు వీడియోలో షేర్ చేశాను కదా నిన్నటి వీడియోలో. ఇక్కడైతే నేను వెండి దీపాలు 2, కామాక్షి దీపం కూడా పెట్టుకున్నాను. ఈ వెండి దీపాలు కామాక్షి దీపంలో అయితే ఆవు నెయ్యి అయితే వేసుకున్నానండి. ఆవు నెయ్యి వేసుకుని ఒత్తులు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఉప్పు దీపం పెట్టుకోవడం కోసం ఒక పీట ఏర్పరచుకున్నాను. దాని మీద ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదా, ఆ ఇత్తడి ప్లేట్ పెట్టుకుని పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి.
ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. దీని మీద అయితే ముగ్గు వేసుకుని కుంకుమ గంధం బొట్లు అయితే మనం పెట్టుకోవాలి. ఈ ఉప్పు దీపం రోజు కూడా పెట్టుకుంటారండి. కొంతమంది అయితే వారం వారం శుక్రవారం శుక్రవారం కూడా పెట్టుకుంటారు. ఇలా పెద్ద ప్రమిద అయితే తీసుకున్న ఆ పెద్ద ప్రమిదలో అయితే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా కొత్తది అయితే తెచ్చుకోవాలండి. కొత్త ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. ఫస్ట్ వీక్ కొత్త ప్యాకెట్ తీసుకుంటే సరిపోతుందండి. అలాగే ప్రమిదలు కూడా ఫస్ట్ వీక్ తెచ్చుకున్న ప్రమిదలే మనం ఎన్ని వారాలు అయితే చేయాలనుకుంటున్నామో అన్ని వారాలు చేసుకోవచ్చు. తర్వాత పక్కన పెట్టేయాలి. అంతేగాని వారం వారం కొత్త ప్రమిదలు అవసరం లేదు. అలాగే సాల్ట్ ప్యాకెట్ అదే ఉప్పు ప్యాకెట్ అయితే కొత్తది అవసరం లేదండి. ఇలా ఇత్తడి పళ్ళానికి ముగ్గు అయితే వేసుకోవాలి. అలాగే మనం తెచ్చుకున్న ప్రమిదలకు కూడా నీట్గా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఇలా ముగ్గు వేసుకుని ఆ ముగ్గులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు ఈ మూడు వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు పెద్ద ప్రమిద ఉంది కదా, ఆ పెద్ద ప్రమిద చిన్న ప్రమిదలు రెండింటికి కూడా పసుపు రాసుకోవాలి. ఈ ఉప్పు దీపం పెట్టుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. అంటే మన ఇంట్లో ఆర్థిక సమస్యలు, లేదంటే ఒక వ్యాపారం చేస్తుంటే ఆ వ్యాపారం అభివృద్ధి చెందకపోయినా, అంటే డబ్బు ఎంత కష్టపడినా మనకి ఇంట్లో సంపాదన అనేది సరిగ్గా లేకపోయినా ఇలా ఈ ఐశ్వర్య దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఈ ఉప్పు దీపం పెట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. నేనైతే ఒక 5 వీక్స్ అయితే పెట్టుకుందామని సంకల్పం చెప్పుకుని అయితే ఈరోజు ఈ పూజ అయితే స్టార్ట్ చేశానండి. శ్రావణ శుక్రవారం మంచి రోజు అనేసి ఈరోజు ఉప్పు దీపం అనేది పెట్టుకున్నాను. మనం కిందే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దేవుడి గుడిలో మనం ఎక్కడైతే పూజ చేసుకుంటామో ఆ ప్లేస్లో ఈ ఉప్పు దీపం పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఉప్పు దీపాన్ని అయితే శుక్రవారం పెట్టుకుంటాం కదండి. నెక్స్ట్ డే అంటే శనివారం అయితే, శనివారం మార్నింగ్ అయితే ఉప్పు అంతా తీసి కొబ్బరి చెట్టుకు కానీ, పారే నదిలో కానీ, లేదు అనుకుంటే మొక్కల్లో కానీ వేసుకోవాలండి. అంటే మనం తొక్కని ప్లేస్లో అయితే వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఉప్పు దీపం పెట్టుకుంటాం కదా, ఈ ప్రమిదల్ని నీట్గా కడుక్కుని ఆరబెట్టుకోవాలండి. అంటే నువ్వుల నూనెతో మనం దీపారాధన చేసుకుంటాం కాబట్టి నీట్గా కడిగి ఆరబెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే మళ్ళీ ఇవి యూజ్ చేసుకోవచ్చు. ఉప్పు మాత్రం కొత్తది వేసుకోవాలి. పెద్ద ప్రమిదలో అయితే ఉప్పు వేసుకోవాలండి. నిండుగా ఉప్పు వేసుకుని దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. వేసుకుని నెక్స్ట్ చిన్న ప్రమిద పెట్టుకున్నాం కదా, దాంట్లో కూడా కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు పెట్టుకుని మళ్ళీ పైన ఇంకో ప్రమిద అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నువ్వుల నూనె వేసుకుని తర్వాత అయితే ఒత్తులు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను నువ్వుల నూనె యూస్ చేస్తున్నాను, కావాలితే ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇది నల్ల నువ్వుల నూనె అండి. ఫస్ట్ అయితే మనం దేవుడి దగ్గర వెలిగించుకునే దీపారాధన కుందులు వెలిగించుకున్న తర్వాత ఈ నువ్వుల నూనె ఒత్తి అయితే వెలిగించుకోవాలండి. అంటే ఉప్పు దీపం అనేది వెలిగించుకోవాలి.
నేనైతే 2 ఒత్తులు వేసుకున్నాను. ఉప్పు దీపం వెలిగించుకున్న తర్వాత అయితే ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే మంచిదండి. అలా వారం వారం కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ రోజు అయితే కొబ్బరికాయ కొట్టుకుని ఇలా ఉప్పు దీపానికి ఒక కొబ్బరికాయ కొట్టుకుని పూజ చేసుకుంటే మంచిది. అయితే నెక్స్ట్ అయితే ఇలా పువ్వులు అయితే చామంతి పూలు, గులాబీ పూలు అయితే నేను పెట్టుకుంటున్నాను. ఇక్కడ ముందుగా దేవుడి దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత అయితే నేను ఈ ఉప్పు దీపం అయితే వెలిగించుకున్నానండి. ఉప్పు దీపం అయితే డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదు, అగరత్తులతో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలండి. కామాక్షి అమ్మవారి దీపమైనా ఉప్పు దీపమైనా సరే అయితే అగరత్తులతో అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. ఈ దీపారాధన అయితే చేసుకున్న తర్వాత అయితే కలువ పూలతో అయితే అష్టోత్తరం అయితే చేసుకున్నాను, తెల్ల కలువలతో. నేను 51 కలువలు అయితే తెచ్చుకున్నాను కదండి. కనమ పువ్వులు ప్లేస్లో అయితే అక్షంతలతో అయితే చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. 9ంటికి స్టార్ట్ అయితే 10ంటికి అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే ముందుగానే అన్నీ చేసుకుని పెట్టుకున్నాను కాబట్టి చాలా త్వరగానే చేసేసుకున్నాను. అంటే అమ్మవారికి ప్రసాదాలు అన్నీ చేసుకున్నాను కదా ముందుగా. ఏదైనా పూజ ఉన్నప్పుడైతే కొంచెం త్వరగా ఎర్లీగా లెగ్సామనుకోండి, త్వరగా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. మనకి పూజలప్పుడైతే కొంచెం హడావుడి హడావుడి అయిపోతుంది కదా, కనిపించేవి కూడా కనిపించకుండా అయిపోతాయి. అప్పుడైతే ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇలా చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే అమ్మవారికి తాంబూలం పెడతాను అని చెప్పాను కదా, 2 అరటిపళ్ళు, తమలపాకులు, వక్క, దక్షిణ అండ్ శనగలు వేసి అయితే అమ్మవారికి అయితే అక్కడ తాంబూలం పెడుతున్నాను. నెక్స్ట్ అయితే నేను చేసిన ప్రసాదాలండి, బూరెలు, పరమాన్నం కూడా అమ్మవారికి పెట్టాలి కదా, అవి ఇక్కడ పెడుతున్నాను అనమాట. బూరెలు అయితే నాకు వచ్చినట్లు ఇలా వేశానండి. పూర్తిగా ఇంకా ఎక్స్పర్ట్ని అయితే అవ్వలేదు, ఇంకా బాగా నేర్చుకోవాలి. అంటే వేస్తాను కానీ కొద్దిగా బూరెలు వేయడం అంటే భయం ఎందుకో, అంటే అవి పేలుతాయని భయం, అంటే కొంచెం పిండి సరిపోవడం అవి నాకు తెలియదు. కనుమ ఎన్ని వంటలైనా చేస్తాను, బూరెల విషయంలోనే కొంచెం భయం. బూరెలు పెడితే మంచిది కదా అనేసి నేనైతే థర్డ్ శుక్రవారం ఇలా పెట్టుకుంటానండి పరమాన్నం బూరెలు కూడా. నాకు సెకండ్ శుక్రవారం అయితే నాకు పూజలో బూరెలు అయితే పెట్టలేదు, అందుకని అప్పుడైతే చేసుకోను. ఇలా థర్డ్ శుక్రవారం అయితే బూరెలు చేసుకుని అమ్మవారికి అయితే ప్రసాదం కింద పెట్టుకుంటాను. అన్నీ సర్దుకున్న తర్వాత అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. అంటే అమ్మవారికి దీపం అది వెలిగించుకుని నెక్స్ట్ అయితే అష్టోత్తరం, వినాయకుడి పూజ అవన్నీ చేసుకోవాలి కదా, అవన్నీ చేసుకుంటున్నాను. ఇక్కడ ముందుగా అయితే నేను దేవుడి దగ్గర దీపాలు వెలిగించుకున్నాను, కామాక్షి అమ్మవారి దీపం ఇవన్నీ వెలిగించుకుని తర్వాత అయితే ఈ ఐశ్వర్య దీపం అయితే వెలిగించుకున్నాను. ముందుగా మన మనసులో ఏం సంకల్పం చెప్పుకుంటున్నామో ఆ సంకల్పం చెప్పుకుని ఈ దీపం అయితే వెలిగించుకోవాలండి. ఇలా వెలిగించుకున్న తర్వాత నేను ఇక్కడ అగరత్తులు అయితే వెలిగించి ధూపం చూపిస్తున్నాను. మళ్ళీ ఈ పూజ అయిన తర్వాత అయితే గుడికి కూడా వెళ్ళొచ్చానండి. మా పక్కనే అమ్మవారి టెంపుల్ అని చెప్పాను కదా, అక్కడికి కూడా వెళ్ళొచ్చాను. ఈ రోజైతే చాలామంది వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటారు కదా, అంటే లాస్ట్ వీక్ కుదరని వాళ్ళు ఈ వీక్ చేసుకుంటారు కదా, అలా చాలామంది గుడి దగ్గరకు కూడా వచ్చారు ఈ రోజైతే. అంటే తాంబూలాలు అవి ఇవ్వడానికి వస్తారు కదా, అలా వచ్చారు.
ఇక్కడైతే ఆచమానం చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా వినాయకుడికి పూజ చేసుకుని తర్వాత అమ్మవారికి అష్టోత్తరమే చేసుకున్నానండి. సాయంత్రం లలితా సహస్రం చదువుకుందాం అనేసి ఈ పూట అయితే అష్టోత్తరం పూజ అయితే చేసుకున్నాను. ఈవినింగ్ మళ్ళీ దీపం వెలిగించుకుని పూజ అయితే చేసుకుంటాం కదా. ఇక్కడ అమ్మవారి బుక్లో అయితే అష్టోత్తరం ఉంటుంది కదా, ఆ అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. ఇక్కడ కలువ పువ్వులతో అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే అక్షింతలు అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారి నా దగ్గర వెండి విగ్రహం ఉంది కదండి, చిన్న విగ్రహం, ఆ వెండి విగ్రహానికి అయితే అక్షింతలతో చేస్తున్నాను. తర్వాత 51 కలువ పువ్వులతో అమ్మవారికి పూజ చేసుకున్నాను. చిన్న అమ్మవారికి అయితే ఇలా అక్షింతలతో చేస్తున్నాను అనమాట ఇక్కడ పూజ. చాలా బాగా అనిపించిందండి. లాస్ట్ వీక్ కూడా నేను కదంబ పుష్పాలతో పూజ చేసుకున్నాను కదా, ఆ కదంబ పుష్పాలు ఈ వీక్ ఒకటైనా పువ్వు తెచ్చి పెడదామంటే ఒక్క పువ్వు కూడా లేదండి. అంటే అదంతా ఏదో మాయలాగా లాస్ట్ వీకే అన్నీ ఉన్నాయి, ఈ వీక్ అయితే ఒక్కటి కూడా లేదు, అన్నీ మొగ్గల్లా ఉన్నాయి. మళ్ళీ దసరాకైతే వస్తాయంటండి, దశమికి మళ్ళీ ఆ పువ్వులనే వస్తాయంట. ఇలా అక్షింతలతో చేసుకున్న తర్వాత ఇక్కడ కలువ పువ్వులతో నెక్స్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఆ కదంబ పుష్పం చెట్టు అయితే లాస్ట్ వీక్ పెద్ద చెట్టు చూపించాను కదండి మీకు వీడియోలో. ఇప్పుడు మా నిన్న వెళ్ళామన్నమాట, ఏమన్నా ఒకటో రెండో దొరుకుతాయేమో దేవుడి దగ్గర పెట్టుకుందాం అనేసి. అయితే ఒక్కటి కూడా దొరకలేదు, అసలు లేవు. ఇంకా చూసి అయితే వచ్చేసాము. చాలా బాగా అయితే అనిపించిందండి. 108 పువ్వులు అయితే దొరికాయి లాస్ట్ వీక్. నేను ఈ వీక్ చేసుకుందాం కదా అని ఆగితే ఒక్క పువ్వు కూడా దొరకకపోదునేమో. లాస్ట్ వీక్ నేను తెచ్చుకుని చేసుకోవడానికి నాకు చాలా అదృష్టం అనిపించింది. లేకపోతే ఎంత మాయలాగా ఒక్క ఫ్లవర్ కూడా లేకపోవడం, లాస్ట్ వీకే అన్నీ ఒకేసారి పూసేసాయి. అవంతే అంటే అన్నీ ఒకేసారి పూస్తాయంట, మళ్ళీ దసరాకైతే వస్తాయంట. ఇలా ఇలా కలువ పువ్వులతో పూజ చేసేసుకుని పైన అయితే ఈ పింక్ కలువలు, అది తామర పువ్వులు ఉన్నాయి కదండి, తామర పువ్వులను అయితే అమ్మవారి దగ్గరగా అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. నాకు తెలిసిన విధానంలో, నాకు తోచిన విధానంలో అయితే ఇలా అయితే చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత గుడికి కూడా వెళ్ళొచ్చానండి. చాలా బాగా అనిపించింది. 2 శుక్రవారాలు అయితే ఇలా కంప్లీట్ అయ్యాయి. అమ్మవారు అయితే 2 వారాలు అయితే నాతో ఇలా అయితే పూజ చేయించుకున్నారండి. నాకు చాలా బాగా అనిపించింది. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.